ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే దాం ఓటేద్దాం.
మన ఓటు. మన ఓటు. ఉంగరం గుర్తుకు ఓటేద్దాం.
ఓటేద్దాం, ఓటేద్దాం.
ఉంగరం గుర్తుకు ఓటేద్దాం.
ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే గుర్తుల గుర్తు.
మన ఓటు. మన ఓటు. ఉంగరం గుర్తు.
గుర్తుల గుర్తు.
ఉంగరం గుర్తు.
గుర్తు గుర్తుంచుకో, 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 గుర్తు. గోవర్ధన్ గారి నాయకత్వం. గుర్తుంచుకో, గుర్తుంచుకో. ఉంగరం గుర్తుకే.
చిన్నగా పోనీ, చిన్నగా పోనీ భయ్యా. కొద్దిగా పోరి.
హనుమాన్పేట 22వ వార్డు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను ఎన్నో సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీకి అతి చేరువై ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ పార్టీ అభివృద్ధి కోసము అహర్నిశలు సహాయపడి అహర్నిశలు నిద్రాహారాలు మాని ఎన్నో రోజుల సంది నేను కష్టపడుతున్నటువంటి పరిస్థితుల్లో చివరి నిమిషం దాకా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిత్వం నీదేనని చెప్పినటువంటి నాయకులు మోసం చేసి నన్ను ఇక్కడ 22వ వార్డుకి అభ్యర్థిగా ప్రకటించకపోగా నామినేషన్ వేసిన తర్వాత కూడా చివరి నిమిషం దాకా బీఫామ్ ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరంగా భావించి అదేవిధంగా ముందుకు పోవడానికే సిద్ధమయ్యి ప్రజల ఆదరాభిమానాలతో ఇంత దూరము నేను ప్రయాణం చేసినటువంటి పరిస్థితులు హనుమాన్పేట కాలనీ ప్రజలందరికీ తెలిసినవే. అదేవిధంగా మీకు ముందు నడుచుకుంటూ మీరున్నారనేటువంటి ఒక సంకల్పంతో మిమ్మల్ని ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా చూడాల్సిన బాధ్యతగా నేను ఉండాలని ఇన్ని సంవత్సరాల నుంచి నేను మీకు సేవ చేస్తూ నడుస్తున్నా. అదేవిధంగా ఇండిపెండెంట్గా పోటీ చేసినా కూడా మీరందరూ నన్ను ఆశీర్వదిస్తున్నారని నా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మీ అందరికీ అభినందనలు కూడా తెలియజేస్తూ, ఇదే విధంగా మీరందరూ నన్ను ఎన్నికల్లో అఖండ విజయాన్ని చేకూర్చే విధంగా మీరు పూర్తి మద్దతును మీరు నాకు ఇవ్వాల్సిన అవసరము, కాలనీ అభివృద్ధి కోసము, కాలనీలో ఉన్నటువంటి సమస్యల కోసము ప్రతి ఒక్క సమస్యను నా భుజస్కంధాలపై వేసుకొని నేను సహాయకారిగా నిలబడడానికి సిద్ధపడ్డా. నా ప్రాణానికి ప్రాణంగా మిమ్మల్ని కాపాడుకుంటూ అందరినీ కూడా నా సొంత సోదరులాగా, సొంత సోదరి సోదరుమణులాగా భావిస్తూ ఇంత దూరము ప్రయాణం చేసిన అదే విధమైనటువంటి ప్రయాణాన్ని ఖచ్చితంగా నా కాళ్ళు రెక్కలు ఆడేంత వరకు నా శక్తి వంచన లేకుండా నాకు సహాయకారిగా మీరందరూ ఉన్నంతకాలము నేను పోరాటం చేస్తూనే ఉంటా. ఇదే పోరాట ప్రతిమను మీరందరూ అభినందనలతో నాకు స్వాగతించే విధంగా ఉండాలంటే మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు 4వ నెంబరు ఉంగరం గుర్తుపై వేసి మీరు నన్ను అధిక మెజార్టీతో గెలిపించి మున్సిపాలిటీ కౌన్సిలర్గా మీరు నన్ను పంపించాలని పేరు పేరున మీ అందరికీ వేడుకుంటూ నమస్కారాలు తెలియజేస్తూ, నాకు జరిగిన ఈ అవమానము ఇక్కడున్నటువంటి కొందరు నాయకుల వల్ల నేను నష్టపోయానన్న సంగతి నాకు కూడా తెలుసు. చివరి దాకా కష్టపడ్డవాడికి మన హనుమాన్పేటలో కౌన్సిలర్గా చేయడానికి అర్హత లేకుండా చేసేటువంటి దుర్మార్గపు చర్యలను నేను ఖండిస్తున్నానని మీ అందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కరిస్తూ నన్ను ఆశీర్వదించాల్సిన సమయం ఆసన్నమైంది. మీ అమూల్యమైన ఓటు మరొక్కసారి తెలియజేస్తున్నా, ఉంగరం గుర్తుపై వేసి నన్ను అధిక మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. మేము ఎల్లప్పుడూ మీకు సహాయకారిగా, మీకు ఎప్పుడు కూడా ఏ ఇబ్బంది వచ్చినా, ఏ క్షణం ఫోన్ చేసినా మీకు అందుబాటులో ఉండి మేము సేవ చేసే భాగ్యాన్ని మాత్రమే కల్పించాల్సిన అవసరం ఉంది. దానికోసమే నేను పోటీలో ఉన్నా. సంపాదన కోసము ఆరాట పడట్లేదు, డబ్బు కోసము, తర్వాత నా కుటుంబ అవసరాల కోసము నేను పోటీలోకి రాలేదు. మీరు ఖచ్చితంగా నన్ను అర్థం చేసుకొని మీకు సేవ చేసే భాగ్యాన్ని కలిగించి హనుమాన్పేటను అభివృద్ధి పదంలో నడిపే విధంగా నన్ను ఆశీర్వదించాలని మరొక్కసారి మీ అందరికీ ఉంగరం గుర్తుపై ఓటు వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించి మీ యొక్క మనసు ఆదరించి, ఆశీర్వదించి మున్సిపాలిటీ కౌన్సిలర్గా గెలిపించే బాధ్యత మీ మీద ఉంది. అదేవిధంగా నాకు వంగరం గుర్తు నాలుగోడి సంఖ్య సీరియల్ నెంబరు 4, దాంట్లో వంగరం గుర్తు ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి వేలుకి ఆడకూతుర్లందరికీ తెలుసు ఆ వంగరం అనేటువంటి దానికి ఎంతో విలువ ఉంది. వంగరం గుర్తుపై మీరు ఓటు వేసి అత్యధిక మెజార్టీని మీరు నాకు కల్పించి మన హనుమాన్పేట అభివృద్ధికి సోపానం కలిగేటట్టు చేయాలని, అభివృద్ధి పదంలో నడిపే విధంగా నేను సేవలు అందించే విధంగా మీరందరూ నాకు ఆశీర్వాదం తెలియజేయాలని మనస్ఫూర్తిగా పేరు పేరున ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
గోవర్ధన్ గారి నాయకత్వం.